హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఆత్మ యొక్క బయోస్కోప్, వివిధ రకాల ఆత్మస్థాయిలు వరకు తెలుసుకున్నాం. ఈరోజు విశ్వంలో ఉన్న కోటానుకోట్ల ఆత్మలన్నీ ఈ 7 ఆత్మస్థాయిల్లో ఏదో ఒకదానికి చెంది ఉంటాయి. వాక్కు లక్షణాలు అంటే అతను మాటలు. దేవుడు ఉన్నాడా, ఉంటే చూపించు, ఆధారాన్ని చూపించు అనేవాడు. ఆత్మ పరిణితి కోసం ప్రయత్నించకపోతే, అంటే అతడు ఆత్మ ఉన్నతి కోసం ప్రయత్నించకపోతే నాస్తిక మూర్ఖుడు. జన్మ తీసుకునే అవసరం ఉంది. కిం కర్తవ్యం అంటే తరుణోపాయం, అంటే ఉపాయం. ఏం చేయాలి? ఈ జగత్తుకు ఆధారమైన శక్తి గురించి ఒకంత ఆలోచించాలి. మూర్ఖంగా వితండవాదం చేయరాదు. వాక్కు లక్షణాలు. దేవుడున్నాడు కానీ మా మతమే గొప్పది, మేం చెప్పేదే కరెక్ట్ అనేవాళ్ళు. ఆత్మ పరిణితి కోసం ప్రయత్నించకపోతే సామాన్య ఆస్తిక మూర్ఖుడు. జన్మ తీసుకునే అవసరం ఉంది. తరుణోపాయం పూజలు భజనలతో పాటు ధ్యానం చేయాలి. అంతేకాకుండా అన్ని మతాల మూల గ్రంథాలను చదవాలి. వాక్కు లక్షణం. సర్వమతాల సారము ఒక్కటే అని ప్రజలకు చెప్తూ తాను మాత్రం ఆచరణలో చూపనివాడు. ఆత్మ పరిణితి కోసం ప్రయత్నించకపోతే పండిత మూర్ఖుడు. జన్మ తీసుకునే అవసరం ఉంది. తరుణోపాయం చెప్పినవి ఆచరించాలి. అంతేకాకుండా ధ్యానం చేయాలి. వాక్కు లక్షణం. అంతా దైవమే, అంతా మాయా, మనం నిమిత్త మాత్రలం అనేవాడు. ఆత్మ పరిణితి కోసం ప్రయత్నించకపోతే వేదాంత మూర్ఖుడు. జన్మ తీసుకునే అవసరం ఉంది. తరుణోపాయం ధ్యానంలో మునిగి యోగంలో తేలాలి. వాక్కు లక్షణం. ధ్యానం చేసేవాడు కానీ దివ్య దృష్టి మాత్రం మామూలు మనసు చేసే ట్రిక్స్ అని నమ్మేవాడు. ధ్యాన దృశ్యాలు చిత్కలలు అంటుంటాడు.
ఆత్మ పరిణితి కోసం ప్రయత్నించకపోతే యోగమూర్ఖుడు. జన్మ తీసుకునే అవసరం ఉంది. తరుణోపాయం: ధ్యానం చేస్తూ దివ్యచక్షువుని ఉత్తేజింపజేసుకొని ధ్యానానుభవాలను సంపాదించుకోవాలి. వాక్కు లక్షణం: ధ్యానం చేస్తూ దివ్య దృష్టిని ఉత్తేజింపచేస్తున్నవాడు ధ్యానం చేయండి, మూడో కన్నును తెరిపించుకోండి అని దగ్గరికి వచ్చే వాళ్లకు చెప్తాడు. ఆత్మ పరిణితి కోసం ప్రయత్నించకపోతే అతడు జ్ఞాని అరియంత్. జన్మ తీసుకునే అవసరం ఉంది. ధ్యానంలో కనపడిన మిగతా మాస్టర్స్ను ఉపయోగించుకుంటూ ఉండాలి. సృష్టి సత్యాలన్నింటినీ తెలుసుకోవాలి. ఇది తరుణోపాయం. వాక్కు లక్షణం: ధ్యానం చేయండి, మూడో కన్నును తెరిపించుకోండి, మీరే ఈ సమస్త ప్రపంచము అని అందరికీ బోధిస్తూ బోధిసత్వుడైన వాడు. ఆత్మ పరిణితి కోసం ప్రయత్నించకపోతే అతడు ప్రజ్ఞాని బోధిసత్వుడు. జన్మ తీసుకునే అవసరం ఉంది. తరుణోపాయం: తాను ఆత్మజ్ఞాని అయిన విధానాన్ని అంటే ధ్యానాన్ని కనపడిన ప్రతివాడికి చెప్పి తరింపచేయాలి. వాక్కు లక్షణం: అన్ని చోట్లకు తిరుగుతూ అందరికీ అన్ని సదా బోధిస్తుండేవాడు. అందరినీ బుద్ధులుగా తయారు చేస్తాడు. మహా ఆత్మవిజ్ఞాని మహాబుద్ధుడు. జన్మ తీసుకునే అవసరం జనన మరణాల చక్రాలు దాటినవాడు. అవసరం లేదు ఇక. పూర్ణాత్మ అయిన వాడు సకల విద్యలను సకల కళలను అందరికీ సదా బోధిస్తుండేవాడు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారం పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.